Hello అందరికీ, welcome back to Minecraft hardcore episode number seventeen eighteen ఒకసారి గుర్తులేదు కానీ స్వాగతం సుస్వాగతం. సో ఇందాకైతే ఒక క్లిప్ అయితే చూసే ఉంటారు, అదైతే రియల్ గైస్ ఆఫ్లైన్లో వచ్చినాయి. నాలుగైతే వచ్చినాయి, ఒకటి అనుకోకుండా చనిపోయింది. అంటే వీటిపైన స్కెల్టన్స్ని కొడితే వీటికి తగిలి చనిపోయినాయి. రెండు అల్ల పెట్టిన, ఇది ఒకటి రైడింగ్ కోసం పెట్టుకున్న బయట, దానికి శాడిల్ అక్కర్లేదు. వీటిని ఏం చేయాలో చూద్దాం. అండ్ ఇప్పుడైతే నేను నెక్స్ట్ ఎపిసోడ్లో బిల్డ్ చేస్తా అని చెప్పి ఆఫ్లైన్లోనే బిల్డ్ చేసిన ట్రేడింగ్ హాల్ని చూపిస్తా. అంతకన్నా ముందు వీడు ఒక ట్రేడ్ అయితే ఇస్తుండు, అదే పేల్ ట్రీ గైస్. ఫైవ్ ఎమరాల్డ్స్కి ఒకటి ఇచ్చిండు, నా దగ్గర ఉన్నాయి ఫైవ్ ఎమరాల్డ్స్, వాటితోనైతే పెట్టేసిన. ఇదైతే ఇక్కడ ప్లాంట్ చేద్దాం. ఓకే చూద్దాం గ్రో అవుద్ది. మన దగ్గర బోన్ మీల్ ఉంది, గ్రో చేసుకోవచ్చు, కానీ ఎందుకులేండి వేస్ట్ చేయడం. ఇప్పుడు మళ్ళీ అంత దూరం వెళ్ళాలా. అండ్ ఇక్కడైతే నేను ఒక జాంబీ గన్ అయితే ట్రాప్ చేసిన, వాని హెల్త్ అయితే ఎక్కువ లేదు గైస్. నేనే ఇలా పడాలని కొట్టి కొట్టి పడేసిన. హెల్త్ ఎంత ఉందో తెలియదు, ఎందుకంటే విలేజ్ ట్రేడింగ్ హాల్లో వాళ్ళకి కావాలి కదా, మళ్ళీ వాళ్ళ ట్రేడ్స్ తగ్గియాలంటే జాంబీతోనే అటాక్ చేపియాలి కాబట్టి అట్లా పెట్టుకున్నా. అండ్ ఇవైతే నాకు వచ్చినాయి ఇందాక, నేను చూపిస్తాను పదండి. మా నా ట్రేడింగ్ హాల్స్ నలుగురు ఉన్నారు. అండ్ వీళ్ళకి ఏదో గ్లిచ్ అయిపోయింది గైస్, ఇదిగో చూడండి, వీళ్ళకి ట్రేడ్ రావట్లేదు, అంటే ట్రేడ్ ట్రేడ్ చూపించట్లేదు, కానీ ఆ డ్రెస్ అయితే వేసుకొని ఉన్నారు. ఎందుకో తెలియదు, అట్లా ఉండిపోయారు, గ్లిచ్ అయిపోయారు. వీనికంటే ఉంది ట్రేడ్ చేస్తాడు. వీడు కూడా ఫేకేనా? అది ఫేక్ గైస్. వీళ్ళిద్దరు ఒరిజినల్స్, అంటే పేరెంట్స్ వీళ్ళిద్దరు. ఎందుకంటే వీళ్ళిద్దరు ఇక్కడ పెట్టినా ఇట్లా పెట్టేసిన ఉంచిన. అండ్ ఫస్ట్ బేబీని అయితే ఫస్ట్ బేబీని చంపేసిన, ఎందుకంటే అది గ్రీన్ కలర్లో ఉంటాడుగా జాబ్లెస్ గాడు, వాడిని చంపేసిన. ఇక వీడిని ఫస్ట్ బేబీ లెక్కే చూసుకుంటున్నా. అండ్ వీడైతే జాబ్ తీసుకున్నాడు గిది. అండ్ ఇప్పుడైతే వెళ్దాం. టాయింగ్ అంత పెద్దగా ఏం లేదు చెప్పాలంటే. ఇప్పుడు మనం అయితే ఇవి చాలు గీస్ మనకి. అండ్ ఇది అక్కర్లేదు అనుకోండి, తీసేయచ్చు. కానీ నేను వీళ్ళైతే చూస్తున్నా, ఈ మెండింగ్ కోసం చూస్తున్నా. ఆఫ్టర్ ఇప్పటి వరకు చూసిన ఒక్కటి రాలేదు గీస్. ఎప్పుడు చూసినా smite five, ban of arthropods five four ఇవి తప్ప, అంటే వస్తే పెద్దవి అవే వస్తున్నాయి, లేకపోతే ఇంకేం రావట్లేదు. పిల్లి ఎందుకు వెళ్ళకపోసి వచ్చింది? ఏయ్ పిల్ల బచ్చిన పిల్లి నడు. ఈ పైన ఇది ఎందుకు పెట్టినా అనుకోవచ్చు, ఎందుకంటే మనం ఇది తీసినప్పుడు వాళ్ళు ఇళ్ళకి బయటకు వచ్చేస్తే ఎలాగే, అందుకే ఇది పెట్టేసిన. మనం మాత్రమే వెళ్ళొచ్చు. ఒక్కసారి జాబ్స్ ఫిక్స్ అయినాక తీసేస్తా, ఎందుకంటే ఇది తీయ కాబట్టి. ఈ పిల్లికి ఇంకో చూడండి స్మైట్ ఫైవ్, వీని దగ్గర కూడా స్మైట్ ఫైవ్ ఉంది. అందుకే వీడిని ఇచ్చిపెట్టి వాళ్ళని వీళ్ళని చేస్తున్నా. వీనిది ఏదో ఉంటుంది బుక్ షెల్ఫా. చూడండి smite ban of arthropods, smite ban of arthropods, ఈ పంచులేమో వన్ టూ. ఇవన్నీ మనకు అవసరం లేని వస్తున్నాయి గేస్. మనకి చూడండి షార్ప్నెస్ ఫోర్ ఉంది, స్మైట్ ఎందుకు ఇంకా బ్యాన్ ఆఫ్ ఆర్థ్రోపోడ్స్ ఎందుకు అంటే స్మైట్ అవసరమే కానీ అందుకే స్మైట్ ఇందులో ఉంచిన. కానీ బ్యాన్ ఆఫ్ ఆర్థ్రోపోడ్స్ ఎందుకు గేస్ మనకి. ఇది చూడండి నేను దీనికోసం ఒక మోడ్ కూడా ఎక్కించిన, అదే ముందు ముందు ఏమొస్తాయి అని ఇట్లా ఉంటాయి కదా ట్రేడింగ్లో గ్లిచ్ అంటే ఇట్లా కింద ఉన్నాయన్నీ కనపడతాయి మనకి, కానీ వాటి ఇట్లా అన్లాక్ చేస్తేనే కనపడతాయి. బుక్స్ కనబడతాయి ఏమేమి బుక్స్ వస్తున్నాయని, కానీ ఆ బుక్స్ ఏం పవర్సో తెలీదు. అందుకే ఇక ఎందుకులే అని తీసేసిన. ఈ ఎందుకు ఇది రావట్లేవు అసలు. ఛాన్సెస్ ఉన్నాయి మనకి, అంటే ఈ కింద ఉన్నాయి కదా ఆ పేషెంట్స్ అప్రిషియంట్, అందులో కూడా రావచ్చు, వచ్చే ఛాన్స్ ఉంది. కానీ మన మనకు తెలియదు వస్తుందో రాదు, ఉట్టి చేసి వేస్ట్ అవుతుంది. ఇలా రావడానికైతే హండ్రెడ్లో three point thirty three percent chance ఉంది. హండ్రెడ్లో త్రీ పర్సెంట్ అంట. అంత దానికోసం ఎప్పటి నుండో ట్రై చేస్తున్నా గైస్. అండ్ ఇది చెప్పండి ఇది బాగానే ఉందా? అండ్ ఇంకా ఫ్యూచర్లో ఇదైతే ఎక్స్పాండ్ అవుద్ది, అలా వెళ్ళిపోతుంది. అండ్ వీళ్ళైతే తీసుకొస్తా. ఫస్ట్ మనకి మెండింగ్ రావాలి. చూడండి బ్రేక్ అయిపోతున్నాయి, మన ఆర్మర్లు కూడా బ్రేక్ అవుతున్నాయి, ఈ పికెక్స్లు అన్నీ బ్రేక్ అవ్వటానికి వచ్చినాయి. మెండింగ్ ఉన్ను అన్బ్రేకింగ్ త్రీ బుక్ వస్తే ఇంకా అన్నిటికీ పెట్టేసుకోవచ్చు. మెయిన్లీ కావాల్సినవి అవే గేస్. ఈ పిల్లికి ఏంది గేస్? ఏ పిల్లి బచ్చిన ఎలా? ఆహా పాపలు ఉందని అది దునుకుడే దునుకుతుంది. ఇంకోసారి ఇలా కచ్చిల్లో నరకి నరకేస్తా. ఎట్లా నేను నరకను అనుకోండి, బెదిరిస్తున్నా. ఇప్పుడే చెప్పినా కదా. అరే ఎందుకైతే రాదు ఆ బ్యాన్ ఆఫ్ ఆర్థ్రోపోడ్స్. సరే ఆ గేట్ తీస్తా, అటు వెళ్ళిపో, వెళ్ళిపో అటు. పిల్లి పిల్ల బచ్చి పిల్లి నువ్వు రైటు, ఏం నరక కానీ ఆడనే ఉండు. వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో. మళ్ళా వచ్చింది వాళ్ళకి. ఎట్లాగేసి ఇట్లయితే ఆగాగు, ఆ డోర్ తీసిన పో. మళ్ళీ ఇటు వస్తే మామూలుగా ఉండదు. పాపం వీళ్ళకి బెడ్ లేదు పడుకోవడానికి. అరే పంచెందుకే. సరే కొంచెం సేపు అయితే చూస్తా వస్తే రావో. మీరైతే టైం ల్యాప్స్ చూడండి.
నాకు అద్దు గైస్. ఇప్పుడు ఈయన దగ్గర కూర్చున్నాం. అన్న నమస్తే, బాగున్నావా? బాగుండాలంటే నేను చెప్పింది ఇవి: Mending, unbreaking three, efficiency four or five. ఏది ఇచ్చినా బతికిపోతావు. బుక్ బుక్లు ఇవ్వకుండా బుక్ సెల్ఫ్ ఇస్తాండి ఎందుకు ఇచ్చాడు? రేయ్ మండుతాంది ఇక్కడ. ఇప్పటికే మీ ఫ్రెండ్ గాడు టార్చర్ పెట్టిండు. అవసరమా? మూసుకొని ఇచ్చింది చెప్పింది. మళ్ళా బుక్ షెల్ఫ్ ఇస్తాండు ఎందుకు వేసాడు? ఆడేమో ఆ మూడు ఇస్తాడు, ఈడేమో ఈ బుక్ షెల్ఫ్ ఒక్కటే ఇస్తాడు. అబ్బా స్మైట్ ఫోర్ నరికెత్తారా నిన్ను ఇవాళ? నరికెచ్చుడే, నిన్నన్నా వాన్నన్నా నరికెత్తా, ఎవరినో ఒకరిని నరికేసుడే మామూలుగా ఉండదు. నువ్వన్నా ఇవ్వు, లేదంటే నరికేస్తా నేను. వీని దగ్గర కొన్ని ట్రై చేసి రాకపోతే ఇంకా వేరే పని చూసుకుందాం. మళ్ళీ బ్యాన్ ఆఫ్ తర్వాత అరే వీళ్ళని దీంతో కొట్టాలి గైస్ అసలు. స్మైట్ ఫైవ్ అంట, బ్యాన్ ఆఫ్ ఆర్థ్రోపోడ్స్ ఫైవ్ అంట, ఇంకా వేరే ఇద్దరిని లేరు ఎందుకు గైస్ వీళ్ళు? ఇందాక రెండు సార్లు అనుకోకుండా తగిలింది గైస్, ఈసారి కావాలని స్వాడుతో తగిలిస్తా గైస్. మీకు ఒకటి చెప్పాలా, నేను ఇది ట్రేడింగ్ స్టార్ట్ చేసి చేయకముందు నా డైమండ్ యాక్స్ ఎల్లో కలర్లో ఉండేది గైస్, ఎల్లో ఎండింగ్లో ఉండేది. ఇప్పుడు రెడ్కి వచ్చింది. రే ఇక్కడ కనుక బ్రేక్ అవ్వాలి మెండింగ్ రాకముందుకే మీకుంటుంది, మీకుంటుంది పడత పూజ. మెండింగ్ కోసం నా యాక్స్ మొత్తం త్యాగం చేసుకుంటే ఎత్తుంటే వీళ్ళు మాత్రం మంచిగా ఏ ఏ అంట ఏ. అరే ఇంకా five times, just five times only. One two three four, last and final one. ఇది రాకపోతే నరకెత్త గైస్. ఇప్పుడు చెప్పండి రా అబ్బాయిలు, నిన్ను చంపాలా నిన్ను చంపాలా? రే మధ్యలోడా నువ్వు చెప్పురా, వాణ్ణి చంపాలా వీడిని చంపాలా చెప్పు. నువ్వు ఎటు తిరిగితే అటు చంప వాణ్ణి చంపేస్తా, నన్ను కాదు. చెప్పుకోండి రా మీరిద్దరు మీ బాధలు చెప్పుకోండి. ఇప్పుడు వాడు ఎటు దిక్కు తిరిగితే వాడు బతకడు. నాకు అద్దు గీసి ఇంకా వాళ్ళద్దు, ఎవడో ఒకరిని చంపేయాలి. తిరుగురా ఎటో ఒక దిక్కు. రేయ్ ఏంద్రా ఈ అందరు నాదనే చెప్తారు. అరే వెళ్ళిపోరా రే, తిరుగురా ఎటో ఒక దిక్కు. నువ్వు అటు దిక్కు కొంచెం అటు దిక్కు వంగినట్టున్నావు కాబట్టి వాడిని చంపేయాల మరి. ఎటో ఒక దిక్కు తిరుగు, తిరుగురా. చూద్దాం. నేను కూడా ఇప్పుడు ఒక విలేజర్ని అయిపోయినా. నాతో నాకు మీకు పరిచయం లేదు. ఇప్పుడు తిరుగురా. రేయ్ తిరగకపోతే నిన్నెత్త ముందు తిరుగు, సప్పుడు చేయకుండా.
తిరుగుతలేడు గైస్, మధ్యలో వేసేద్దాం ఇద్దరు ఇద్దరు బదులు. ఓకేనా మీ ఇద్దరికి? ఓకేనా డన్ అయితే మీరు ఇద్దరు పక్కకు తిరుగుని. ముగ్గురు మంచిగా ప్లాన్లు వేసుకొని వచ్చిల్లు గైస్. ప్లాన్ ప్లాన్లు వేసుకొని వస్తారా? ప్లాన్లు వేసుకొని వస్తారా? ప్లాన్లు వేసుకొని వస్తారా? తిరుగులేటో ఒక దిక్కు. ఇంకా వెనక్కి పోతా, నేను నీకు కనపడనంత దూరం వెళ్ళిపోతా. కోల్ దొరికింది. రేయ్ ఎగస్ట్రా లేకుండా నేను ఇంత దూరం కనబడ మీకు. తిరుగు. అరే ఇంత దూరం కనబడుతున్నానారా నీకు, ఎందుకురా? అరే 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 ఎగిచికిస్తాను రా వాడిని. రేయ్ నాటకాలు చేయకు. ఎందుకురా నువ్వు ఇంత దూరం వచ్చినా కూడా వాడు ఎందుకు కేసు? మంచి సేఫ్ గేమ్ ఆడుతుంటాడు. సేఫ్ గేమ్ మా దగ్గర సేఫ్ గేమ్ నడవై. సేఫ్ గేమ్ ఆడితే సేఫ్ గేమ్ ఆడి నుండి చంపేస్తా. ఎఫ్పిఎస్ చూడండి థర్టీ ఫైవ్ అంట. అంత విలేజెస్ వల్లనే నాకు కోపం వస్తుంది. వీళ్ళ వల్ల యూజ్ లేదు ఏం లేదు. చంపేస్తా గేస్, నాకు అద్దు ఒక్కరు కూడా వద్దు, ఒక్కళ్ళని కూడా ఉండనియ్య. ఆడు చూడండి గేస్. అమ్మా రేయ్ నీ అక్కడే ఎగస్ట్రాలు చెప్తున్నావు ఏంద్రా? ఎగస్ట్రాలు మామూలుగా ఉండదు, మడతడిపోద్ది నీకు. చూడు ఇప్పుడు ఎవడో ఒకరిని చూడు. మర్చిపోయింది. ఇప్పుడు చూద్దాం. అటు సైడ్ చూస్తున్నట్టున్నాడే. ఇద్దరు తల ఒక దిక్కు నుంచి చెప్తా లేదో ఒకటి. చూడు చూడు ఎవరినో ఒకరిని చూడు. నన్ను చూస్తాను, నన్ను నిన్ను చంపుకోలారా? అమ్మా అనవసరంగా పోయినట్టున్నా గీస్. నన్ను నేను సమాధి చేసుకుంటాను మీకోసం. అయినా చూస్తాను ఎందుకు చూడు. రే మర్చిపోయినారా?
బయట రాత్రి అయిపోయిందిరా, ఆటలు వద్దు బాబు. నాకు అద్దు గేసి పోతే పోని, మధ్యలోనే లేపెత్తా నేను. దానికన్నా ముందు ఇది తీద్దాం. ఇప్పుడు చివరి చూపు చూసుకుంటారా మీ వాడిని. వచ్చేసాండ్రా బుల్లోడా ఏసై. నాకు అప్పటి నుండి వీని మీద బాగా కోపం వస్తుంది, అందుకే వీడిని లేపేసిన. నిన్ను కూడా లేపేలా లేపేలా? ఏయ్ నీకేంట్రా, నిన్ను లేపేలా? పక్కకి జరుగు, పక్కకి జరుగు అన్నప్పుడు జరగాలి. జరగా. ఎందుకేసి ఇట్లున్నారు ఒక్కొక్కడు. వద్దు ఇంకా నేను వెళ్ళిపోతా వెళ్ళిపోతా. మార్నింగ్ అయిపోయింది. అరే మీలో కూడా ఒకటి తీసుకుంటారా? లేవంటారా ఇంకా?
వామ్మో వామ్మో వాయ్యో, ఎందుకు అట్లా అస్సలు ఇస్తలేరు గైస్ వాళ్ళు అయితే. ఏమనాలో ఏమో వాళ్ళని. ఇప్పుడు ఏం చేద్దామంటే ఫస్ట్ ఇన్వెంటరీ క్లియర్ చేసుకుందాం. క్లియర్ కొట్టు. టూ స్టాక్స్ ఏముంటాయి గైస్ లాస్ట్ ఎపిసోడ్లో మన దగ్గర ఈ చెర్రీ బ్లాక్స్. ఇప్పుడు ఎంత తక్కువ అయిపోయినాయి. ఓకే వెళ్ళిపో వెళ్ళిపో. ఇన్ని ఉన్నాయి గైస్. అండ్ ఈ ఫుడ్ తింటలేను, పెట్టేసినట్ల. అండ్ ఇందులో వెళ్ళిపో, ఒక్కటి కావాలి. అండ్ మిగతాయి ఇందులో ఏమన్నా ఉన్నాయి అవసరం లేని. కట్టపుల్ల ఎందుకు ఒక్కటి ఒంటరిగా, అసలు బాగోదు అలా. నెక్స్ట్ ఏం చేద్దాం, ఈ బూట్స్ ఎందుకు, ఏం లేదు గైస్, పేల్ ట్రీని చూద్దామని ఎట్టా ఉంటుందో పోయి చూద్దాం. పేల్ ట్రీ నువ్వు రావమ్మా, నిన్ను రైడ్ చేద్దా ఇప్పుడు, మా వాళ్ళకి చూపిస్తాను నీ రైడింగ్. ఇది శాడిల్ లేకుండా ఉంది గైస్, ఎక్కుడే పాపం గైస్ దీన్ని. అంటే ఎక్కుతే ఆటోమేటిక్గా వాన పడుతుందా ఏమో నాకు తెలియదు. థండర్ స్టార్మ్స్ అయితే ఇక నా బతుకు బస్ స్టాండే. చిన్ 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 చిన్. ఓకే దిగు హియర్. ఒకటి అబ్బా దీనికి నాలుగు కావాలి గీస్. చిచ్చి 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 దరిద్రం. ఒక్క నిమిషం, వాడేమన్నా ఎమరాల్డ్స్ ట్రేడ్ చేస్తాడో చూద్దాం. ఓ మన మైనింగ్ ఏరియా ఉన్నాడా? చంపేసుకున్నావారా?
ఇదేంది ఇదే? Efficiency one pickaxe. ఈ బుష్ ఎందుకురా నాకు? ఈ క్యాక్టస్ ఇప్పుడు ఎందుకు? అప్పుడు వచ్చుంటే బాగుండు. ఎమరాల్డ్స్ అయితే ఇవ్వట్లేడు, మరి ఎందుకు ఇంకా బతుకుడు బతుకుడు ఎందుకు? అయినా కూడా కనబడుతుంది నాకు. ఏయ్ అది అది మామూలుగా ఉండదు, మామూలుగా ఉండదు మనతోని. నైట్ అయిపోయింది, పడు పోయి పడుకోవాలి. ఓ my God, బాగా అయిపోయింది అప్పుడే. ఈ మధ్య నైట్ బాగా అయిపోతుంది, చాలా స్పీడ్గా అయిపోతుంది చెప్పాలంటే. టూకు డైరెక్ట్ ఇంట్లో పట్టుకొచ్చేసిన. థండర్స్ పడే, sorry, you stay here, I will come. Sleep వేసేస్తా. ఇది పండుకొస్తుందా? కింద కూడా ఉన్నాయి కాబట్టి అమ్మ ఏం కాదు, కొంచెం డిస్టెన్స్ ఉంది కాబట్టి పండుకున్నాం. ఓకే, ఇప్పుడు చెక్ చేద్దాం. వాన అయిపోతుంది కదా, ఇప్పుడు ఎక్కుదాం. వాన ఎక్కితేనే పడుతుందేమో అని. లేదు, పైన చూడు, ఇది కూడా పైనకి చూస్తుంది. అందుకే భలే ఉంది. అద్దులేండి, ఇంకా దిగిపో ప్లీజ్, దీనికి వేసేద్దాం. సో చూశారు కదా గైస్, ఇంతే ఈ ఎపిసోడ్కి అయితే అంతేం లేదు, జస్ట్ నేను కట్టింది చూపించడానికి అంతే. అండ్ దీన్ని టేమ్ చేసుకుందాం అంటే ఇది అద్దు గైస్, అంత బాగాలేదు. అండ్ వీళ్ళని ఇంకొకరిని ట్రాప్ చేసేటల్లా, ఎందుకంటే తెలుసుగా వీళ్ళకి మంచి బుక్స్ వచ్చినప్పుడు అప్పుడు వాళ్ళకి ఇచ్చి క్యూర్ చేస్తే కొంచెం రేట్లు తగ్గిస్తారు కదా, అందుకే నేను మర్చిపోయిన బ్లాక్స్ తేవడం. ఇది ఉందిగా అనుకున్నా అనుకున్నా నువ్వు వస్తావని నువ్వు వస్తావని నేను ముందుగానే బ్లాక్స్ తెచ్చుకున్నా. ఇప్పుడు ఇక్కడ పెడతా, అంతే అంతే. నీకు ఆప్షన్ మొత్తం ఇదే, మన పంచాయతీ మొత్తం ఇంతే. అండ్ ఒకసారి గూగుల్లో చూద్దాం, మీరు కూడా కామెంట్ చేసి చెప్పండి గైస్, మీకు కూడా ఇట్లానే మూడే వస్తున్నాయా, ఎందుకు వస్తున్నాయి అని. Smite, punch, ban of arthropods ఇవే వస్తున్నాయి గైస్. ఇది మళ్ళీ బ్యాన్ ఆఫ్ ఆర్థ్రోపాడ్స్ ఫైవ్. ఇవి కాకుండా ఇంకొక్కటి వచ్చినా కూడా నా ఛానల్ పేరు మార్చేసుకుంటా. అంటే ఇప్పటివరకు రాలే, ముందు ఏమన్నా సొల్యూషన్ చూసి చేస్తే చేస్తా. మీరు కూడా చెప్పండి దానికి సొల్యూషన్ ఏంటో. సో ఇది గైస్ ఇవాళ వీడియో వచ్చేసి, వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే కూడా లైక్ చేసి పెట్టుకోండి.
అండ్ మీ మైన్క్రాఫ్ట్ ఫ్యాన్స్కి అయితే షేర్ చేసేయండి, వాళ్ళు కూడా చూస్తారు, ఎంజాయ్ చేస్తారు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి వాళ్ళకు కూడా. మొత్తం మన మైన్క్రాఫ్ట్ వీడియోసే కాబట్టి బాగా ఎంజాయ్ చేస్తారు. అండ్ కొత్త వాళ్ళలో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది, వచ్చి చూసేయచ్చు ఫస్ట్. సో ఇది గైస్ వాళ్ళ వీడియో వచ్చేసి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మన ఛానల్ చూస్తుండండి. Bye bye. మీరు మారరా?